దేవుని కోసం యవనస్తులు నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా అండి? ఎలా ఉంటుందో తెలుసా? యవనస్తులు దేశానికి ఒక వెన్నుముకండి. యవనస్తులు ఒక్కసారి దేనికోసం నిలబడినా పనులు జరిగిపోతాయి. ఎందుకో తెలుసా? వాళ్ళ బలం అలాంటిది. చూడండి, యవనస్తురాలు సువార్త ప్రకటిస్తూ ఉంటే కొందరు మతోన్మాద మందొచ్చి అడ్డుపడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళకి ధీటుగా సమాధానం ఇస్తున్న యవనస్తురాళ్ళను చూస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. యవనస్తులు యవనస్తురాలు లెగాలి, దేవుని కోసం నిలబడాలి. సమాధానం మనం కోపడాల్సిన అవసరం లేదు, కానీ సమాధానం చెప్తే ఎదుటోడు మాట్లాడకుండా ఉండాలి. ఆమేన్. మనం మాట్లాడే ప్రతి మాటకి ఎదుటోడు మాట్లాడలేకుండా పోవాలా. అసలు ఎంత అద్భుతంగా చెప్పారండి. ఇది చూస్తున్న యవనస్తులైనా యవనస్తురాలైనా దేవుని కోసం ఒక మంట కలిగి బ్రతకాలి. పరిశుద్ధాత్మ నడిపింపులో దేవుని కోసం ఒక మంట కలిగి బ్రతకాలి. నువ్వు దేవుని కోసం నిలబడితే నిన్నెవడేం చేయలేడు. ప్రపంచం అల్లకొల్లం అయిపోతున్నా నిన్ను దేవుడు కాపాడతాడు. ఇలాంటి యవనస్తుల కోసం నేను ఎదురు చూస్తున్నానండి. ఇలాంటి దమ్మున్న యవనస్తులు, దేవుని కోసం నిలబడాలనుకున్న యవనస్తులు, జూన్ 7వ తారీఖు అద్భుతమైన యూత్ మీటింగ్ జరుగుతుందండి తిరువూరులో. ఇలాంటి యవనస్తులు ఉంటే, ఇలాంటి యవనస్తులు యవనస్తురాళ్ళు దేవుని కోసం నిలబడాలి. మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. అసలు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు చూడండి. ఆ మతోన్మాద మంద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా కానీ ఎలా ధీటుగా సమాధానం ఇస్తున్నారో ఒక్కసారి వీడియో చూడండి.
డెమోక్రటిక్ కదమ్మా, హిందూ దేశం 100 కోట్ల జనాభా ఉన్నారు. మీరు కలిపితే 20 కోట్లు కూడా లేరు. మీరు ఇది పాడు చేశారు. అదే కాదు, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఇది హిందూ దేశమా మరో దేశం ఇప్పుడు వస్తుంది. ఎవరు చెప్పారు? నీకు తెలియదు, నువ్వు గుంటవే, నువ్వు గుంటవే. ఏడే అసలు అతను మళ్ళీ బతుకు తెరువు కోసం పని చేసుకోక మత మార్పులాడు మీకు. మత మార్పులాడు మీ ఇక్కడ మతం మార్చడం దేనికి అవసరమా? అవసరమా? అలా మూసుకోక పని లేక బేవర్స్ పనులు చేస్తున్నారు. బేవర్స్ కానీ తీసుకొచ్చి పరిచయం చేసుకొని బాగా బేవర్స్ పనులు చేసుకొని బేవర్స్ పనులారా మీరు?
ఇంకా ఒకసారి ఇచ్చేస్తాం కదా వార్నింగ్, వదిలేండి. ఇంకా మళ్ళీ డిస్కషన్ చేద్దాం, అలా పోతాం.
ఎంత అద్భుతమో కదండి. లెగాలండి యవనస్తులు. యవనస్తులు దేవుని కోసం బలంగా నిలబడాలి. వాక్యము చదివి బలమైన ఈ వాక్యమే మనకు బలం.
ఈ వాక్యమే మన బలం. ఈ వాక్యాన్ని పట్టుకుని బలంగా దేవుని కోసం నిలబడితే ఎవడో మన ఎదుట మాట్లాడలేడు. వాక్యమే మన బలం. దీన్ని పట్టుకొని దీంతో ఎక్కువ సమయం గడిపితే, దీంతో ఎక్కువగా మనం ఆ సమయాన్ని మనం వెచ్చించగలిగితే మనకి భూలోకంలో లేని జ్ఞానాన్ని, పరలోకపు జ్ఞానాన్ని, పరలోకపు సంబంధమైన జ్ఞానంతో దేవుడు మనల్ని నింపుతాడు. మనం ఎక్కడ నిలబడినా, మనం ఎక్కడ నిలిచి ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా మనకు గొప్ప స్థానం ఇస్తాడు దేవుడు. మన స్థితిని గొప్పగా ఉంచుతాడు. యవనస్తులు పాపంలో వాటిలో వీటిలో చిక్కుకోవటం కాదు, వాక్యంలో చిక్కుకోండి, వాక్యంతో నింపబడండి. వాక్యంతో నింపబడిన ప్రతి ఒక్క వ్యక్తి ప్రపంచాన్ని తల్లకిందులు చేయగలడు. ఇలాంటి యవనస్తులు యవనస్తురాలు లెగాలి. ప్రతి ఒక్కరికి ధీటుగా సమాధానం ఇచ్చేవాళ్ళు లెగాలి. ఆ పనికి మాలినోళ్ళు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నా కానీ వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో చెప్తున్నారండి. సమాధానం చెప్పేవాళ్ళు కావాలి. ఏయ్, నీ బైబిల్ అట్లుంది, నీ బైబిల్ అట్లుంది, నీ బైబిల్ అట్లా చేశారు, అరే ఇది పచ్చి బూతులు బుక్కురా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే, సార్ సార్ వద్దులే సార్, వెళ్ళిపోతాం సార్, వద్దులే సార్, ఏంటండి అది? అదే సమాధానం ఇవ్వటం అంటే? అంటే ఒప్పుకుంటున్నావు నువ్వు, ఇది తప్పుడు పుస్తకాన్ని ఒప్పుకుంటున్నావా? సమాధానం చెప్పు, క్లారిటీ ఇవ్వు, వాడికి అర్థమయ్యేలా క్లారిటీగా చెప్పెళ్ళు. వద్దులేండి, గొడవని కదా నేను అనేది, చెప్పండి, క్లారిటీ ఇవ్వండి. వాడు ఇన్నా వినకపోయినా క్లారిటీ ఇవ్వండి. చూస్తున్న 10 మంది దీని గురించి అప్పుడు చెడ్డగా అనుకుంటున్నారు, మాట్లాడకుండా మౌనంగా వెళ్తుంటే. దీంట్లో ఉన్నది క్లారిటీ చెప్పండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇలాగ యవనస్తురాలు లెగాలి, లెగాలి. నువ్వు బలంగా నిలబడు, ఆత్మ ఖడ్గ యోధునిగా, ఆత్మ ఖడ్గ యోధురాలుగా నువ్వు నిలబడుతున్న ప్రతి చోట ఒక ఖడ్గమే, వాళ్ళందరికీ ఊరే. అందరేమో ఇష్టానుసారంగా వాళ్ళ ఉన్మాదాన్ని నూరిపోస్తాడు, కానీ బైబిల్ మాత్రం పరిశుద్ధతను నూరిపోస్తుంది. దేవుని కోసం ఆ ప్రేమను నూరిపోస్తుందండి. ఇది తెలియదు చాలామందికి. దేవుని కోసం నిలబడదాం, మంట కలిగి బతుకుదాం. మీకు అందరికీ ఒక మంచి ఆహ్వానాన్ని అందిస్తున్నానండి. జూన్ 7వ తారీఖు ఒక యూత్ మీటింగ్ జరుగుతుంది తిరువూరులో. గొప్పగా గ్రాండ్గా చేద్దాం, రండి రండి. మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ఇలాంటి యవనస్తురాలకి అందరికీ నా ప్రత్యేకమైన ఆహ్వానం. కసిగా నిలబడాలి, దేవుని కోసం నిలబడాలని ఒక తపన తృష్ణ కలిగిన వాళ్ళు, పడిపోయేవాళ్ళు, జారిపోయేవాళ్ళు, కృంగిపోయేవాళ్ళు, పదే పదే పాపాలు జారిపోయేవాళ్ళు, రండి, మంట కలిగి దేవుని కోసం నిలబడదాం రండి. ఒక రోషంగా పనిచేద్దాం దేవుని కోసం, ఒక గ్రూప్గా తయారవుదాం రండి.
ప్రపంచాన్ని, పాడైపోతున్న దేశాన్ని, పతనమవుతున్న దేశాన్ని తిరిగి కడదాం రా. మోకాళ్ళ మీద కడదందా, వాక్యం ద్వారా కడదందా. ఇదే నా పిలుపు మీ అందరికీ. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. తిరువూరు అనే ఈ పట్టణంలో ఒక అద్భుతమైన యూత్ మీటింగ్ జరుగుతుంది. ఖాళీగా ఉండకూడదు. 7వ తారీఖు లీవ్. ఖాళీగా ఉంటే ఖచ్చితంగా రా, ఖచ్చితంగా రా. నీకే చెప్పేది రా, ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. 7వ తారీఖు తిరువూరు పట్టణంలో అద్భుతమైన యూత్ మీటింగ్ జరుగుతుంది. ఖాళీగా ఉంటే ఖచ్చితంగా రా. రా నువ్వు, నీ పట్ల దేవునికి ఉద్దేశాలన్నీ నువ్వు రావాలి. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నువ్వు రా. ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం జరిగిద్ది. నువ్వు మండుతావు, అనేకుల్ని మండిస్తావు. నువ్వు నిలబడతావు, అనేకుల్ని నిలబెడతావు. ఇది మాత్రం కన్ఫామ్. ఖాళీగా ఉండకు, టైం వేస్ట్ చేసుకోకు. ఇప్పటికి నీ టైం చాలా వేస్ట్ అయిపోయింది. దేవుడు నీకు మంచి అవకాశం ఇస్తున్నాడు. రా, బలంగా నిలబడదాం, అనేకుల్ని నిలబెడదాం. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.